ఆధ్యాత్మికత యొక్క ఒక కోర్ అండర్స్టాండింగ్స్లో ఒక ఫినామినాకి ఒక సిగ్నిఫికెంట్ ప్లేస్ ఉంది. అదేంటంటే పెయిన్, నొప్పి. సో ఒక ఆధ్యాత్మిక సాధకుడికి నొప్పి అన్నది ఒక వరదాయిని, కామన్ మ్యాన్కి అదొక శాపం. సో నొప్పిని అర్థం చేసుకున్నవాడు అత్యంత తొందరగా ఆధ్యాత్మిక సారాన్ని అర్థం చేసుకుంటాడు, మూలాన్ని. సో ఇప్పుడు ఆధ్యాత్మికతకి నొప్పికి ఎలాంటి సంబంధం అంటే, శరీరానికి నొప్పి లేకపోతే ఎంత విక్షిప్తత ఉండేది ఆలోచించి ఒకసారి. Just imagine. ఇప్పుడు డిస్టార్షన్ అంటే ఇప్పుడు నువ్వు జుట్టు రకరకాల షేపుల్లో కట్ చేసుకుంటున్నావు, కారణం చెప్పు,
విక్షిప్తత అంటే? ఆ! తెలీదు కారణం.
నొప్పి లేదంతే.
అచ్చా! ఓకే.
గుండు కొట్టించుకుంటా అంటావు, నొప్పి లేదు.
అవును.
నాకు హెయిర్ స్టైల్ నచ్చలేదు, ఇట్లా మార్చు అట్లా మార్చు, ఆ కొన కత్తిరించి ఈ కొన కత్తిరించి, నొప్పి లేదు.
అవును.
అందుకే అన్ని సినిమా స్టార్లు కొత్త గెటప్ అంటే హెయిర్ మీదనే వర్క్ చేస్తారు, పొట్ట మీద వర్క్ చేయరే, పిక్కల మీద వర్క్ చేయరే, అక్కడంతా నొప్పి ఉంది.
అవును. అవును.
సో ఒకవేళ శరీరానికి నొప్పి లేదనుకో, ముక్కు కట్ చే నచ్చకపోతే కట్ చేసుకుంటావు నువ్వు, పర్ర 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 గోకేసుకుంటే.
వావ్! <chuckles>
ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్తో చెప్పాడు నాకు నీ కళ్ళు నచ్చలేదు, పీకేసుకుంటుంది అంతే.
ఓహ్!
ఇప్పుడు మనం బాడీని ఎందుకు ఇంత పూజిస్తున్నాం తెలుసా?
<chuckles>
ఒళ్ళు దగ్గర పెట్టుకుని నొప్పి ఉంది దానికి, సుక్కలు చూపిస్తుంది.
అవును. అవునవును.
సో అందుకే అటాచ్మెంట్ ఏర్పడుతుంది బాడీ మీద. అటు కాకుండా
బప్పా నువ్వు ఒక పాయింట్ చెప్పినావు. ఏంటి హండ్రెడ్ టైమ్స్ మనం సాక్షి భావనను ప్రాక్టీస్ చేసిన దానికంటే ఒక్కసారి బాడీ
హండ్రెడ్ టైమ్స్ సాక్షి కాదు, వంద పుస్తకాలు చదివిన దానికంటే గొప్ప జ్ఞానము డైరెక్ట్ అండర్స్టాండింగ్ పెయిన్ ద్వారా వస్తుంది.
ఆ! యాహ్! ఈ పాయింట్. దాన్ని
ఇది కూడా చెప్పిన అంటే నాలాంటి ఒక కౌన్కిస్క గొట్టంగాడు ఒక పిల్కా గడ్డం వేసుకున్నాడు చెప్తే నమ్మనే వద్దు మేము.
ఆ! ఇదే కావాలి నాకు. అది చెప్పు. ఆ! ఇది ఇది డైలాగ్.
నేను నేను చెప్పింది నమ్మితే నువ్వు ఒక అసమర్థుని అని లెక్క, నేను చెప్పింది ఆచరించి చూస్తే నువ్వు సమర్థుని కింద లెక్క. అష్టవక్ర మహాగీతలో ఓషో ఒక మాట అంటాడు, ఆధ్యాత్మికత అన్నది నమ్మకం ఉండడము కాదు, అపనమ్మకం ఉండడము కాదు, ఈ రెండూ కావు. ఒకడు అంటాడు నేను నమ్మడం లేదు, ఒకడంటాడు నేను నమ్ముతున్నా అంటాడు.
మధ్యలో ఉండాలా?
ఆహా, విని ఆచరించి చూడు. ఇంకా పుస్తకంలో ఉన్నది నువ్వు అనుభవించాలని ట్రై చేయకు. నిన్ను నువ్వు చూస్తూ నువ్వు ఒకానొక అనుభవం యొక్క పరాకాష్ఠకు చేరిన తర్వాత పుస్తకాలు చదివితే నీకు తెలిసింది అక్కడ ఉందని తెలుస్తుంది. That is spirituality. పుస్తకాలు చదివి ఎవ్వడు ఆధ్యాత్మికతను అర్థం చేసుకోలేడు. ఎందుకంటే ఎన్ని శ్లోకాలు ఉన్నాయి, ఎన్ని సూత్రాలు
మరి ఇన్ని పుస్తకాలు సేల్ అయితున్నాయి. ఇంతమంది పుస్తకాలు చదువుతున్నారు.
సేల్ అవుతుంది అన్న, డబ్బులు ఉన్నాయి కాబట్టి సేల్ అవుతుంది.
ఆ! మరి చాలా మంది పుస్తకాలే వే ఓకే.
అంటే తెలియక, అంటే అదొక ఒక హోప్ ఉంటుంది అన్నట్టు. ఈ ఈ శ్లోకాలు బట్టి పడితే ఏదో అర్థమవుతుంది. ఒక్కటే ఒక్కటి ఆధ్యాత్మికత యొక్క చరమస్థాయి, దానికి ఒక పాట ఉందంటే సాక్షి.
సాక్షి అన్నది భావన కాదు, అది సాధన కాదు. పుస్తకం ప్రింట్ చేసినప్పుడు సాక్షి భావన, మాట్లాడుతున్నప్పుడు సాక్షి సాధన అని చెప్పుకోవాలి. నిజానికి నీవే సాక్షి. సాక్షి అంటే ఉన్నది ఉన్నట్టు యథాతథంగా చూడడం. అందుకే కోర్టులో సాక్షిని పిలుస్తారు.
హ్మ్. అవును.
సాక్షిని పిలవండి అంటారు. అంటే అర్థమైంది, చూసింది చూసినట్టుగా చెప్పేవాడు సాక్షి.
చూసిన దాన్ని చెప్పేదా? చెప్పేది. ఓకే.
అయినప్పటికీ మళ్ళీ భగవద్గీత తీసుకొస్తారు, మధ్య నమ్మకం ఉండదే.
అవును. అవునవును.
గీత మీద ప్రమాణం చేసి నేను ఉన్నది ఉన్నట్టుగానే చెబుతాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, ఉన్నది ఉన్నట్టుగా చూడడం is witnessing.
అవును.
అట్లా కాకుండా ఉన్నది ఉన్నట్టు కాకుండా
అచ్చా! ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం కూడా వి విట్‌నెసింగా?
ప్రయత్నం.
ఓహ్!
ఒక చిన్న జోక్ చదివిన, ఒక మర్డర్ జరిగిందంట.
ఆ! మర్డర్ అది జోకు. ఓకే.
జోక్లో మర్డర్ జరిగింది.
ఓకే. ఓకే.
సో ఆ మర్డర్ జరిగిన చోట ఒక వ్యక్తిని పట్టుకున్నారు.
ఆ!
అతను సాక్షి, విట్నెస్ బాక్స్లో ఉన్నాడు.
ఓకే.
లాయర్ అడుగుతున్నాడు, కోర్టులో నడుస్తుంది, మర్డర్ జరిగిన ప్రదేశంలో మీరున్నారా?
ఆ!
ఎస్, ఉన్న ఉన్నాను.
ఉన్నాను. ఉన్నానండి.
ఎంత దూరంలో ఉన్నావు అంటే, కాదు చెప్తా, అరవై రెండు అడుగుల ముప్పై మూడు అంగుళాల మూడు మిల్లీమీటర్ల దూరంలో ఉన్నా.
కొన్ ఆ! <laughs> ఏ ఓకే. ఓకే.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు అంటే, ఇట్లాంటి లఫుట్ ప్రశ్నలు అడుగుతాను నేను కొలుచుకొని పెట్టుకున్నాను అంట.
అవును. నిజంగా ఇది జోకే.
అంటే టూ మచ్ ప్రిపేర్ ఉన్నాడు.
అవును. రాంగ్ క్వెషన్ కాబట్టి.
సో సాక్షి అన్నది
ఓకే. ఓకే.
తర్కించేవాడికి, అనవసర ప్రశ్నలు వేసేవాడికి అర్థం కాదు ఎప్పటికీ. అది ఒక దురదృష్టం అన్నట్టు.
ఓకే.
చూడంటే చూడగలిగేవాడు. ఒక ఒకటికి టక్కున ఎన్లైటన్మెంట్ అవుతుంది. జెన్ స్టోరీస్లో ఉంటాయి. జ్ఞానోదయం పొందినప్పుడు అసలు ఏం జరుగుతుంది గురువు గారు అని అడుగుతాడు. గురువు చెప్పిన ఆన్సర్ తెలుసు.
అవును.
ఇద్దరు నడుస్తుంటారు రోడ్డు మీద.
ఆ! ఓకే.
గురువు అంటాడు, వర్షం పడుతుందయ్యా, బాడి నాంతది, నువ్వు నానవని తెలుస్తుంది అంటాడు.
నువ్వు నాన్నవని తె ఓకే.
తెలుస్తుంది. అలా ఎలా అందులో వర్షం పడుతుంది.
ఆహ్, ఆ!
మొట్టమొదటిసారి తెలుస్తుంది బాడీ నానుతుంది, నాకేం టచ్ అవ్వట్లేదు వాటర్ అని. That is witnessing అన్నట్టు.
ఓహ్!
అర్థం వెళ్ళిపోతున్నంట వర్షంలో.
అంటే అతను చెప్పిన దాన్ని అత్ ఇతను అప్లై చేస్తున్నాడా?
వెంటనే చూస్తున్నా నిజంగా. ఇప్పుడు చూడు, ఇప్పుడు నా నా భుజం మీద ఒకడు కొట్టాడు, దెబ్బ సేమ్.
ఆ! చూస్తున్నాడా? అప్లై చేస్తున్నాడా? హ్మ్.
ఒక దెబ్బకి ఏ వెనక్కి తిరిగి ఎంతకాలం ఏందిరా ఫ్రెండ్ అని కౌగిలించుకున్నావు.
హ్మ్.
అదే దెబ్బకి పోలీస్ కేసు కూడా అయింది. అటు ఎట్లా కొడుతున్నాను రోడ్డు మీద.
ఓహ్!
ఫస్ట్ దెబ్బ నీకు దాకలే, సెకండ్ దెబ్బ నీకు దాకింది, నీ గా నీకు గాయమైంది లోపట.
ఓకే.
అనేది ఎవరు అప్పుడే వస్తది.
ఆ నేనుకు టచ్ అయింది అది పోయి.
ఆ! యెస్.
కొట్టుకోవడం కూడా అక్కర్లే, ఇట్లా చేయి తగిలితే కేసులు అసలు don't touch me like that, చూస్తే కేసులు అయితే.
చూస్తే కేసులైతాయి.
ఇప్పుడు ఢిల్లీలో beyond ten seconds if you look at anybody, in particular అమ్మాయిల వైపు చూస్తే Atrocity case.
నిజమే.
So సాక్షి భావన పెయిన్ ఆధారం చేసుకొని ఒకవేళ మనిషి కనుక అర్థం చేసుకోవాలనుకుంటే అత్యంత దగ్గర దారి అది, చాలా దగ్గర దారి. దానికి చిన్న ప్రయోగం ఏమిటి, చిట్కా ఏమిటంటే, ఇప్పుడు లారీ గుద్దినప్పుడు ప్రయోగం చేయకు, చచ్చిపోతావు. చిన్న గాయమైనప్పుడు కూరగాయలు తరుగుతుంటే వేలు కట్ అయింది,
హ్మ్. ఒకసారి నువ్వు చేసినవు. నేను నువ్వు అది చేసేదాన్ని నేను సాక్షిగా చూసిన.
సాక్షిగా చూసిన, కొంచెం గాబరా పడ్డావు.
అది ఆ! అది ఫస్ట్ టైమ్ కాబట్టి.
ఆ రోజు వేలు కట్టయితే చాలా లోతు కట్టయింది ఆ రోజు, నీకు బాగా గుర్తుందా?
చాలా లోతుగా. ఆ!
అప్పుడు నేను చెప్పాను, ఇంకో మొదటిసారి సాక్షిగా ఉండే ఒక అవకాశం వచ్చింది చూడండి, అన్ని పనులు చేస్తూ, అలాగే నేను నియంత్రించట్లేదు.
ఫుల్లు. ఆ!
ఒకవేళ నాకు గాయం అయితే నా బాడీ ఏడవచ్చు, అబ్బా అంటే ఉఫ్ ఉఫ్ అని ఊదుకోవచ్చు, ఇదంతా బాడీ రియాలిటీ చేసేది. నా మనసు అందులో ఎలాంటి తలదూర్చడము లేదు, ఇది ప్రూవ్ చేయలేము. దానంతకదే బాడీ తన పని తాను చేసుకుంటుంది. మనం అనుకుంటున్నాం నాకు ఆకలి అవుతుందని, కాదు, నీకు ఎప్పటికీ ఆకలి కాదు, నీకు బాడీకి ఆకలి అవుతుంది. నువ్వు అన్నిటికీ అతీతం. అష్టవక్ర మహాగీతలో నిన్న మొన్న ఒక టాక్ ఉంటుంది, కొన్నిటి కలయికల వల్ల ఏర్పడేది ఎంత గొప్పదైన నాశనం అవుతుంది. చూడంత బాగుంది స్టేట్మెంట్.
అవును. ఆలోచింపజేస్తుంది.
కొన్ని కలయికల కొన్ని కలయికల వల్ల ఏర్పడింది ఏదైనా సరే అది ఖచ్చితంగా నాశనం అవుతుంది.
కొన్నిటి కలయికలు. ఎగ్జాంపుల్ చెప్పు.
ఫోన్
అచ్చా! ఫోన్.
కొన్నిటి కలయిక వల్ల ఏర్పడ్డది, బ్యాటరీ కలయిక.
ఆ! అంటే మనుషులు చేసిన ఆ!
నీ శరీరం it's a combination of few organs and blood and sinew and bones and marrow, all those things ఒక ఒక కలయికైంది.
Body. ఆ! okay. పప్పా ఇది చూడు. ఇప్పుడు బాడీ ఆహ్, అంటే బాడీని స్ ఆహ్, అంటే వ్యక్తి చనిపోయినంక త వారిని ఆహ్, ఏంటి దహనం చేసిన తర్వాత ఏదైతే భస్మం ఉంటదో అప్పుడు బాడీ ఉన్నట్టా లేనట్టా?
బాడీ ఏదో రూపంలో ఉంది, భస్మం నువ్వు చేస్తున్నావు, బాడీ ఎప్పుడు భస్మం కాదు.
ఆ!
అంటే బాడీ స్వభావంలో భస్మం అవ్వడం లేదు, అది మనిషికున్న సాంప్రదాయం.
అంటే ఆ! ఇప్పుడు చెప్పిన దానికి మరి ఇది ఎట్లా టాలీ అవుతుందా?
ఇది విషయాంతరం. అది నేను చెప్పింది ఏదైనా పోతుందని అంతే.
అవునా?
పోయిన తర్వాత ఏమవుతుంది అంటే చెప్తలేను.
మాయ బాడీ గురించి
ఫస్ట్ పోతుంది బాడీ అయినా ఏదైనా. ఇప్పుడు నువ్వే చెక్ చేసుకో, నీ ఇంట్లో ఏవేవైతే కొన్నిటి కలయికల వల్ల ఏర్పడ్డాయో,
ఆహ్, ఇప్ చైర్ అనుకుందాం ఎగ్జాంపుల్.
కొన్నిటి కలయికల వల్ల ఏర్పడ్డది
ఆ! అది డిస్ అదయిపోతది డిసప్పీర్.
అది. అంటే తద్వారా వేటి వేటి కలయికల వల్ల ఒకటి ఏర్పడ్డదో దాంతో ఎప్పుడు బంధం ఏర్పరచుకొని ఏర్పరచుకోకు, దాన్ని వాడుకో అంతవరకే.
హ్మ్. ఓహ్!
వాటితో ఉపయోగం ఉంది, ఉపయుక్తం ఉంది, వాటిని చక్కగా వాడుకో, ఫోన్తో చక్కగా వాడుకో, కానీ దాంతో ఫోన్తో అటాచ్మెంట్ పెట్టుకోకని చెప్పారు. ఎందుకు? కొన్ని కలయికల వల్ల ఏర్పడ్డది ఖచ్చితంగా పోతుంది.
కొన్నిటి కలయిక లేకుండా ఏర్పడ్డది ఏంటిదో చెప్పగలవా?
సాక్షి దానికి మరో ముద్దు పేరు ఆత్మ, దానికి మరో ముద్దు పేరు సంస్థిత స్థితి, దానికి మరో ముద్దు పేరు దేవుడు, దానికి మరో ముద్దు పేరు పరమాత్మ.
ఓహ్! ఓకే. ఓహ్!
అందుకే ఆత్మ, జీవాత్మ, పరం ఆత్మ అన్నారు, The ultimate soul.
పరమాత్మ. అవును. అవును.
సో పరమ ఆత్మ అంటే ఆత్మనే, దానికి దీనికి పరమాత్మ అన్నది అన్డివైడెడ్ థింగ్, ఆత్మ అన్నది డివైడెడ్, జీవాత్మ అన్నది divided and confined in one body.
అందులో హై స్టేజ్.
తెలుగులో చెప్తా, పరమాత్మ అన్నది సముద్రం, ఆత్మ అన్నది సముద్రంలో కొంచెం వాటర్ బయటకు తీస్తే అది మరి తీసి అలా అలా ఆత్మ.
హ్మ్. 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 హ్మ్.
జీవాత్మ అంటే తెలుసా, అది కుండలో తీసుకుపోయినావు, అట్లా ఆత్మ కుండల బందీ అయింది ఇప్పుడు.
ఓహ్! వావ్! అసలు ఇది స సూపర్ సూపర్ ఎగ్జాంపుల్. అవును.
<laughs> అంతే కదా.
అవును. అంతే.
ఇప్పుడు మన ముగ్గురం జీవాత్మలు ఎందుకైనాం? బందీ అయినాం కాబట్టి.
అవును.
సో బందీ అయిన వ్యక్తి నేను బాడీలో బందీ లేనని తెలుసుకోవడంతో పరమాత్మ అవుతున్నాడు.
హ్మ్. బందీ అయి లేను అని తెలుసుకోవడంతో అచ్చా!
ఇప్పుడు ఆ కుండలో ఉన్న నీళ్లు హఠాత్తుగా రియలైజ్ అయినాయి, నేను కుండలో ఉన్నప్పటికీ నా యొక్క మూలతత్వం కుండలో ఉండడము కానే కాదు, నాకు కుండ అంటుకోవడమే లేదు, కుండ నన్ను సముద్రం నుంచి వేరు చేయడమే లేదు, సముద్రం నుంచి వేరుపడ్డప్పటికీ నా యొక్క వాటర్ క్వాలిటీ, దాని యొక్క గుణగణాలు కొంచెం కూడా మారడం లేదు.
ఆ!
ఆ సముద్రంలో నీళ్ళు టెస్ట్ చేస్తే ఏమొస్తుందో ఈ కుండలో నీళ్ళు టెస్ట్ చేసినా అదే వస్తుంది. కానీ ఈ కుండ అనే శరీరం వల్ల రెండు వేరుపడ్డాయి. ఇప్పుడు ఆ కుండకు చిల్లైతే దాంట్లోకి ఏదో కారినట్టు అనిపిస్తుంది, ఒక ఫోర్స్ వచ్చినట్టు అనిపిస్తుంది.
అవును.
అట్లా ఈ శరీరం అనే ఒకనొక బాండేజ్, ఒక బౌండరీ రకరకాల సంవేదనలు క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
సో ఇప్పుడు నొప్పి అనే కాంటెక్స్ట్కి వచ్చి ముగిద్దాం.
హ్మ్.
ఎప్పుడైనా చిన్న గాయం అయితే జస్ట్ దాన్ని అట్లా చూస్తూ ఉండండి, దాన్ని తొడవద్దు, దానికి పసుపు పెట్టొద్దు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పేది మీలో సంపూర్ణ అంగీకారం కలిగిన తర్వాత చేయండి, ఏమి చేయొద్దు అసలు.
ఆ! తుడవకుండా పసుపు పెట్టకుండా చేయాలి. ఓకే.
ప్రకృతిలో ఏ ప్రాణి తొడవదు, పసుపు పెట్టదు.
అవును. ఆ!
రెండోది, బాడీ చెప్తే నాకు, బాడీ చెప్తే నాకు,
నాకుద్ది గదా! ఇట్లా ఆహ్, ఏంటిది పిల్లి ఆ!
బాడీ చెప్తే ఆ వేలుని తీసుకుని తొడల సందున పెట్టుకో, బాడీ చెప్తుంది ఏం చేయాలో.
ఓకే. ఆ! ఇట్లా పెట్టుకుంటుంది.
ఏం చేయమంటే బాడీ ఏం చెప్తే అది చేయ, మైండ్ చెప్పింది చేయకప్పుడు. అట్లా నువ్వు గనక ఉంటే ఒక్కటి నీకు తెలుస్తుంది, దెబ్బ తగలక ముందు ఎంత ప్రశాంతంగా ఉన్నావో తగిలిన తర్వాత అంతే ప్రశాంతంగా ఉన్నావు, దెబ్బ తగిలి తగ్గిపోయిన తర్వాత అంతే ప్రశాంతంగా ఉన్నావు.
హ్మ్.
తద్వారా నీ ప్రశాంతత ఎక్కడ బ్రేక్ కాలేదు. సముద్రాన్ని చాకుతో కట్ చేయపో, బ్రేక్ కాదు.
అది కట్ అవ్వదు.
అట్లనే నీ ప్రశాంతత కూడా కట్టవని స్థితికి రావాలి.
<chuckles> అబ్బా! ఏమన్నా ఎగ్జాంపులా?
నిజం. ఇప్పుడు నేను నేను చాలామంది రెండు వేల తొమ్మిది నుంచి ఈరోజు ఇప్పుడు రెండు రోజులు మీరే ప్రత్యక్ష సాక్షి.
అవును.
బాడీలో ఎంతో డిస్కంఫర్ట్ ఉంది,
అవును. రోజంతా.
నాకు లేదు అది. అందుకే నేను దాన్ని అడ్రస్ చేస్తున్నా. ఒక మెకానిక్ బైక్ని అడ్రస్ చేస్తున్నట్టు నేను నా బాడీని అడ్రస్ చేస్తున్నా. దానికి ఏం కావాలో చూస్తున్నా, అది అడిగితే పడుకోబెడుతున్నా. పెళ్లి మంటపంలో అందరు పని చేస్తుంటే అదే మంటపంలో నేల మీద పడుకున్నా.
హ్మ్. హ్మ్. అవును.
దానికి అక్కడ అందరు అందరు రూమ్లో పడుకో, రూమ్లో పడుకుంటే బాడీ వద్దంటుంది, దానికి ఓపెన్ స్పేస్ కావాలి, గాలి కావాలంటుంది.
అవును. అవును. బయటనే పడుకున్నావు.
అదే బాడీ నాకు చెప్పింది గాలి తగిలిపో దీనికి. బండేసుకొని ఫంక్షన్ హాల్కి పోయినా, అది మన గోశాలకి అన్ని కిలోమీటర్లు.
హ్మ్.
దానికి కారణం ఏంది? గాలి తగలాలి బాడీకి, ఏదో సంథింగ్ బాడీ కోరుకుంటుంది, దానికి స్పందిస్తున్నా.
హ్మ్.
తప్పో ఒప్పో నాకు కూడా తెలియదు.
అంటే బా బాడీయే దా మనల్ని అడుగుతుంది అని మనకెట్లా తెలుస్తది చెప్పు?
నీకు ఆకలినప్పుడు తెలుస్తుంది అట్లా.
ఆకలైనప్పుడు తెలుస్తుంది.
బాడీ చెప్తుంది, బాత్రూమ్ వచ్చినా చెప్తుంది బాడీ,
ఆ! కలొచ్చింది. అది బాడీ చెప్తుందా? ఏం చెప్తుంది?
చెప్ప మైండ్ చెప్తుంది. అది కల బాడీకి పడనే పడదు.
ఆ!
బాడీకి కలలు అంటుకోవు, బాడీకి ఏ మురికి అంటుకోదు. టాటూ అంటుకుంటుంది, నువ్వు కొట్టిస్తావు కాబట్టి.
ఇప్పుడు ఆహ్, బాడీయే చెప్తుంది అని ఓకే.
మాయ
అది ఆకలేస్తుంది.
మైండ్తో సంబంధం లేదు.
ఆ! ఓకే.
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఏ ప్రాణులకి మైండ్ లేదుగా.
ఆకలవుతుంది. మైండ్ మైండ్ అందరికి ఉంటది కదా! బ్రెయిన్?
ప్రకృతిపరమైన స్వాభావికమైన సహసిద్ధమైన బ్రెయిన్ ఉంది, మైండ్ ఉంది.
మైండ్.
అంటే వాటికి ఏ ఆలోచన రావు, తినడం పడుకోవడం అంతే,
అంటే ఎలా ఆహారం సంపాదించుకోవాలని కూడా ఆలోచించే.
ఎప్పటిదప్పుడే.
ఓహ్!
సి ఒక్కటి చెప్తా, ధ్యానం ఒకవేళ మనిషికి అర్థం కావాలంటే కొన్ని జరిగితే టక్కున అర్థమవుతుంది ఎవరికైనా.
అవునా? ఏంటివి అవన్నీ?
ఈరోజు మన ఫుడ్ ఉంటే తిన్న తర్వాత సాయంత్రానికి ఫుడ్ ఉండకూడదు ఎవరింట్లో.
ఓకే.
ఒక్కడ కూడా టైం వేస్ట్ చేయడు, పనికిరాని విషయాలు మాట్లాడు. ఇంకోటి, వేరే వాళ్ళు వండి పెట్టరు, నీ ఫుడ్ నువ్వే సంపాదించుకోవాలి, నీ ఫుడ్ నువ్వే తినాలి. అలా గనక ఉండి ఉంటే నువ్వు నిరంతర జాగరూకతలో ఉంటావు.
ఓకే. అవును.
ప్రకృతి అంటే నిరంతర జాగరూకత, రేపటికి ఠికాణా లేదు ప్రకృతిలో.
అవును. అది మన యు- కుక్క యోగి ఎగ్జాంపుల్.
చిన్న కథ చెప్పనా?
పిల్లి. ఆ! అవును. అవేవి స్టోరేజ్ చేసుకో. కానీ నేను చీమలది ఎగ్జాంపుల్ విన్నా.
అందుకే యోగి ఇక్కడ ఒక మాట చెప్తా, ఇక్కడ ఒక మాట.
ఆ!
ఎందుకు మరి యోగులు భిక్ష అడుక్కుని తింటారు తెలుసా?
ఓకే.
ఎప్పటిదప్పుడే.
ఆ! అవును.
తద్వారా నీకు ఇప్పుడు ఎప్పటిదప్పుడే నాకు ఇప్పుడు నేను పెళ్ళైనా ఎందుకు సేవ చేయించుకోను, నా పని నేనే చేసుకుంటా ఎప్పటిదప్పుడే.
అది జోలలు ఎంతొస్తదో అంతే. ఓకే. అవును. అవును.
నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిత్యముక్త.
అది చిన్న చిన్న కథ చెప్తా, సంబంధం లేని కథ కానీ సరదాగా.
ఓకే. ఆ! సరే. నేను మళ్ళీ డౌట్ మర్చిపోతా. దాని తర్వాత నువ్వు కథ చెప్పు. చీమలు సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్‌కి కావాల్సిన ఫుడ్‌ని స్టోర్ చేసుకుంటాయని విన్నా. మరి ఇదెట్లా?
అది వాటి యొక్క సహజాతం. కొన్ని ఎగురుతాయి, కొన్ని పాకుతాయి, కొన్ని దొర్లుతాయి, కొన్ని ముడుచుకొని ముడుచుకొని పోతాయి, కొన్ని ఆ నెల తిని ఆ నెల పడుకుంటాయి, కొన్ని తిననే తినవు, కొన్ని నీటిని మాత్రమే తింటాయి, కొన్ని గడ్డి తింటాయి.
హ్మ్. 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 అబ్బా! ఓకే.
రకరకాల ప్రవృత్తులు అవి. వాటిని ఏమన్నారంటే సహజాతాలని పిలిచారు. చీమకు కూడా తెలియదు అలా ఎందుకు చేస్తుందో, అది ప్లాన్ ప్రకారం జరుగుతలేదు, దానికి అట్లా తెలుస్తుంది, అట్లా చేస్తుంది,
అవునా?
అంతే.
అండ్ ఓకే.
ఒక చిన్న కథ విన్నా, ఆ కథ విన్న తర్వాత పడుకుందాం ఇంకా.
సరే. హ్మ్. ఓకే.
ఆ కథ ఏమిటంటే, ఒక వ్యక్తి తపస్సు చేయడానికి అడవికి వెళ్తాడు.
తప్ ఓకే.
అడవికి వెళ్తే చాలా కఠోర తపస్సు చేసిన తర్వాత అతనికి ఒక దైవవాణి వినిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ దైవవాణి ఏం చెప్తుందంటే, ఏది నువ్వు ఆలోచన చేస్తే అది తక్షణం జరుగుగాక, అంతే.
హ్మ్. బాప్రే! ఆ!
ఇప్పుడు అతను ప్రశాంతంగా చెట్టు కింద కూర్చున్నాడు. కంప్లీట్ కొన్నేళ్ల తపస్సు తర్వాత మనసులో ఏ ఆలోచన లేదు. ఇంకోటి ప్రపంచం ఉంటే కదా ఆలోచనలు వచ్చేవి.
అవును.
నువ్వు అడవిలో ఉందనుకో, ఏ ఆలోచన ఎందుకు రాదు చెప్పు?
అవును.
ఎటు చూసినా చెట్లే ఉంటాయి కదా.
కొన్ని రోజులు ఎవరితో కలవనప్పుడు కూడా థాట్స్ ఆగిపోతాయి.
కొన్ని రోజులు అట్లా కాదు, అడవిలో ఉన్నప్పుడే అన్ని చోట్ల చెట్లు ఉన్నాయి కాబట్టి థాట్స్ రావు.
ఆ! ఓకే. ఓకే. హ్మ్.
చెట్లతో పాటు ఒక ఇల్లు ఉందనుకో, రెండు థాట్స్ వస్తాయి, ఇంటికి సంబంధించిన, చెట్లకు సంబంధించిన.
ఓహో! ఓకే. ఓకే. అవును.
దాంతోపాటు ఒక సినిమా థియేటర్ ఉంది, మూడు థాట్స్ వస్తాయి.
ఆహా!
ఇట్లా థాట్స్ వస్తాయి.
ఓకే.
నువ్వు ఓన్లీ చెట్ల మధ్య, నువ్వు సముద్రం మధ్యన ఉంటే ఉన్నదంతా నీళ్ళు, ఇంకా థాట్స్ రావు.
అచ్చా! అవును.
థాట్ ఎండ్ అయిపోతుంది. అంటే ఇంద్రియాలు ఎప్పుడు నీటిని చూస్తాయి, ఇంకా థాట్ రాదు ఇంకా.
అవును.
అట్లా ఇప్పుడు ఉదాహరణకి నీ దగ్గర మొత్తం డబ్బు ఉంది, ప్రపంచం అంతా డబ్బే ఉంది, డబ్బు అనే థాట్ రాదు నీకు.
అవునవును. హ్మ్. అవును. ఎందుకంటే అది అన్ని చోట్ల.
ఏది నీ దగ్గర లేదో అదే థాట్ వస్తుంది. చూడు, థాట్ యొక్క మూలం అది. ఉన్న థాట్ వచ్చిందనుకో, అది నువ్వు వాడుకోవడానికి ఉపయోగించుకుంటున్నావు అంతే. ఇప్పుడు పెయింటింగ్ ఎలా వేయాలి, ఉపయోగించుకుంటున్నావు థాట్, నువ్వు అందులో ఇరుక్కుపోలేవు.
ఆ!
ఇరుక్కుపోయేవాడు ఒకడు, ఉపయోగించుకునేవాడు ఒకడు.
ఓకే.
ఇరుక్కుపోయేవాడు సంసారి, ఉపయోగించుకునేవాడు యోగి.
ఓకే.
అయితే ఇతనికి ఈ గొప్ప ఇది వరం వచ్చిన తర్వాత అతను కొన్నేళ్ళు తపస్సు చేశాడు కాబట్టి ఊరికే చెట్టు కింద అట్లా కూర్చున్నాడు. హఠాత్తుగా ఒక ఆలోచన వచ్చింది. తనే చేశాడు ఆలోచన, because అంత కమాండ్ వచ్చింది మైండ్ మీద. నాకేం అక్కర్లేదు, కొన్ని పళ్ళు ఉంటే చాలు అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పళ్ళ చెట్టు వచ్చేసింది, ఇట్లా అంతే
హ్మ్. అబ్బా! ఓకే.
తెంపుకొని తిన్నాడు, నోటి దగ్గరకు వచ్చేసింది. ఆ తర్వాత అనుకున్నాడు, ఆ తర్వాత నీళ్ళు నీళ్ళకి వెళ్తున్నాడు, తాగుతున్నాడు.
ఓహో!
ఇవన్నీ ఆలోచనలు కావు, బాడీ చేస్తుంది.
హ్మ్.
ఆలోచన అంటే ఏందో తెలుసా?
హ్మ్.
న్యాచురల్గా చేసేవి ఆలోచనలు కావు, న్యాచురల్కి అగేనెస్ట్గా చేసేది ఆలోచన. ఎగ్జాంపుల్, దాహం ఏవగానే నువ్వు నదికి వెళ్ళి నీళ్ళు తాగుతున్నావు అనుకో, it is not a thought, that is a process.
హ్మ్. హ్మ్.
అసలు అంత దూరం ఎవడు పోతాడు, బిందె పెట్టుకుంటే అయిపోతుంది కదా. థాట్ ఎస్టాబ్లిష్ అయ్యింది అంటే you are containing that.
అవును.
మళ్ళీ మళ్ళీ చేయకూడదు,
అయితే ఇప్పుడు ప్రపంచంలో ఇవన్నీ థాట్సే మరి.
థాట్సే. అందుకే పర్సన్ అవుతున్నాడు.
ఆ!
సో ఇప్పుడు వాడికి అనిపించింది, రోజు నదికి వెళ్ళిపోవడం ఏమిటి నీళ్ళ కోసం, ఒక కుండుంటే సరిపోతుంది చాలు.
అవును.
టక్కున కుండ వచ్చేసింది.
ఆ థాట్ రావడమా?
లేజినెస్ రావడమా?
తన వరాన్ని యూజ్ చేసుకుంటున్నాడు అంతే.
అచ్చా! ఓకే.
ఆ తర్వాత హఠాత్తుగా వర్షం పడుతున్న రోజు చిన్న షెడ్ ఉంటే బాగుంటుంది, షెడ్ వచ్చేసింది షెడ్ వచ్చేసింది.
ఆ! అవును. వచ్చినాయా థాట్స్? Step by step.
ఆ తర్వాత ఒక టీ ఉంటే బాగుండు అనుకున్నాడు, టీ వచ్చేసింది.
అవును.
ఆ తర్వాత ఒక కూలర్ ఉంటే బాగుండు, కూలర్ వచ్చేసింది.
ఓకే. <chuckles> కూలరొచ్చేసింది.
ఒక సంవత్సరం గడిచింది, మళ్ళీ హఠాత్తుగా అనిపించింది బంగారు కడియం ఉంటే ఎంత బాగుంటుంది, వచ్చేసింది బంగారు కడియం వచ్చేసింది.
<chuckles> అంటే కోరికలకు హద్దే లేదు.
అతను కాన్షియస్గానే చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత చాలాసేపు ఇంకా ఏ ఆలోచన రాలే, మళ్ళీ ఆలోచనలు ప్రకోపించినాయి, మళ్ళీ కొన్ని కోరుకున్నాడు, ఇంకొన్ని లగ్జరీస్ వచ్చినాయి.
హ్మ్. ఓకే.
అలా బెడ్ మీద ఇట్లా రాజులాగా పడుకొని తన ఇంట్లో ఇంద్రభవనంలో
ఆ! ఇంద్రభవనం.
దీనికి ఒక తలుపు ఉంటే బాగుంటుంది అంటే ఇది సామాను ఉంది కదా, ఏమైనా దొంగ వస్తే తలుపు కూడా వచ్చేసింది,
ఆ! ఓ బాబోయ్! ఆ! ఇంకేమైనాయి?
అన్ని లైట్లు గిట్లు అన్నీ వచ్చేసినాయి.
ఆ!
ఇక అంతా ఓకే అనుకున్నాడు. ఒక హఠాత్తుగా థాట్ వచ్చింది, నన్ను పులొచ్చి మింగేస్తే అసలు అన్ను పులొచ్చి మింగేసిందంటే.
బాప్రే! చ వాహ్!
సో థాట్ అనుకుంటే కత్తి లాగా ఉపయోగపడుతుంది, నువ్వు కూరగాయలు దొరుకుకొని బతికేయచ్చు, లేదా అదే కత్తితో పీకలు కోయచ్చు.
ఏమన్నా ఉందా? హ్మ్. ఎక్సలెంట్.
సో ఈ రెండింటిని చూసేవాడు సాక్షి అన్నట్టు. అంటే కత్తిని
<chuckles> అయితే అందులో సిట్యుయేషన్ ఏంటి? అచ్చా, చూసేవాడు ఓకే. చూసేవాడు సాక్షి. మరి ప్రయోగించాలంటే ఎలా ఉండాలి?
ఫస్ట్ నువ్వు సాక్షిగా ఉండి థాట్ ప్రాసెస్ని దాన్ని చూడు అంతుని, తర్వాత ఎంత మేరకు ఉపయోగించుకోవాలి అంత మేరకు ఉపయోగించుకోవడం తెలుస్తుంది అనుభవం వల్ల.
ఆ! హ్మ్.
లావోత్సు ఒక మాట అంటాడు తావో చింగ్లో, అది నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తున్నా ప్రస్తుతం.
హ్మ్.
అందులో ఏమంటాడంటే, టమాటా కూర చేసినప్పుడు ఏం చేస్తావు
టమాటో కట్ చేస్తాం.
కదా, ఎక్కడ టమాటా కట్ చేయడం ఆపాలో తెలుస్తుందా లేదా నీకు?
హ్మ్. హ్మ్.
అట్లే చాకు బాగుంది కట్ చేసుకుంటూ పోతే టమాటా మాయమవుతుంది.
అవును.
సో టమాటా మాయమయ్యేంత కట్ చేయకు.
చెప్పినావు. ఆ! ఇది నువ్వు చాలా సార్లు చెప్పినావు.
అట్లనే నువ్వు గల్లంత అయ్యేంత సాధన కూడా చేయకు.
ఓకే.
యోగా బాగుందని ఇరవై గంటలు చేయకు, చచ్చిపోతావు.
అవును.
లడ్డు బాగుందని ఎక్కువ తినకు, చచ్చిపోతావు. అంటే ఎక్కడ ఆపాలో తెలిసినప్పుడు అక్కడ ఆపేయాలి.
అవును.
ఇంకా అక్కడ థాట్ ఎండ్ అయింది, ఎండ్ అయినా కూడా నువ్వు కొనసాగిస్తుంటే అక్కడ వ్యామోహం స్టార్ట్ అయింది.
అవును.
తింటూ తింటున్నావు తింటున్నావు థాట్ అయింది, ప్యూర్ థాట్.
అచ్చా!
ఇట్లా పెట్టుకుంటే చాలా అనిపి వదిలేసినావు అంతే.
ఓకే.
కానీ ఇప్పుడు నువ్వు వచ్చింది అట్లా అన్నం వదిలేస్తారా, అన్నం పరబ్రహ్మ ఇవన్నీ అనిపించి కుక్కిన లోట్ల మెల్లగా వ్యామోహం స్టార్ట్.
అవును. తింటాం. ఎక్కువ తింటాం. ఆ!
అట్లా బాడీ చెడిపోయింది నీది.
ఓకే. అన్
అదర్వైజ్ నువ్వు ఎప్పుడు ఆకలి బంద్ అనిపిస్తే అప్పుడు నువ్వు అన్నం వదిలేస్తే నీ బాడీ ఎప్పుడు ఆల్రైట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడో ప్రకృతి వైపరీత్యాలు, శరీరానికి ప్రారబ్ధం ఉంది కాబట్టి అది వేరే.
సో సాక్షి భావన అనేది అర్థం చేసుకోవాలంటే పెయిన్ అనేది ఒక గొప్ప సాధనం అని మాత్రమే ఈ చిన్న టాక్ ద్వారా చెప్పాలనుకుంటున్నా.
హ్మ్.
ఇది మీరు చేయవలసి వస్తే మీ యొక్క అంతఃస్ఫురణలో ఈ జాగృతి కలిగినప్పుడే చేయాలి తప్ప నేను చెప్పినందుకు చేయకూడదు.
అంటే ఎలా?
అంటే వీడు చెప్పాడు కాబట్టి ఎంబడే కోసుకొని చేద్దాం అట్లాంటివి చేయకండి.
<chuckles> ఓకే. సడెన్‌గా.
అంటే I have no intention to provoke you. మీరు ఆత్మజ్ఞానులైనా ఆత్మజ్ఞానులు కాకపోయినా నా పాయింట్ ఆఫ్ వ్యూ అందరూ ఆత్మజ్ఞానులే.
అయితే ఇంకా చ ఇంకో ఆ!
నా పాయింట్ ఆఫ్ వ్యూ అజ్ఞాని ఇవ్వలేడు.
అయితే ఈ సాక్షి భావన అనేది ఓకే. ఆహ్, మరి ఇప్పుడు చాక్ కట్ అయింది. వేలు కట్ అయింది చాక్‌తో. ఆహ్, సాక్షి దృష్ట్యా చూడడం వల్ల వచ్చిన యూజ్ ఆహ్, ఏంటి?
నువ్వు ఆ నొప్పికి అతీతమని తెలుస్తుంది, నువ్వు శరీరానివి కాదని తెలుస్తుంది, నువ్వు బాధపడ్డా బాధపడకపోయినా శరీరం తానంతట తాను సరి చేసుకుంటుందని తెలుస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
తద్వారా నీ ఇంటర్వెన్షన్ నీ ఇన్వాల్వ్మెంట్ అక్కర్లేదని తెలుస్తుంది. అట్లా నీ ఇంటర్వెన్షన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఎన్నో జరుగుతాయని తెలుస్తుంది. నువ్వే అనవసరంగా ఇంటర్ఫియర్ అన్నింటిని నాశనం చేస్తున్నావు అని తెలుస్తుంది. అట్లా ఒక ముక్తి కలుగుతుంది.
ఓహ్!
మొదటిసారి సైలెంట్ ఉండిపోయినా
సో, ఈ యొక్క ఆహ్, ఈ మెడిసిన్ అవసరం లేదని కూడా తెలుస్తుంది.
అంటే ఇక్కడ భాషలో నువ్వు నువ్వు అని అనడం ఏంటి? ఇక్కడ ఏంటి నువ్వు అంటే ఏది ఎంటర్ అవుతుంది?
ఉంది.
సాక్షా లేదా మనసు?
ప్రకృతి పరంగా నీవు వేరే, అంటే అనామకురాలివి, అనామకుడు.
అలా.
ఇప్పుడు మన ముగ్గురం అనామకులం కదా.
యాహ్!
అటు కాకుండా ఇప్పుడు నా ప్రొఫెషన్ తెచ్చి పెట్టా, నీ ప్రొఫెషన్ తెచ్చి పెట్టినావు.
హ్మ్.
ఇప్పుడు మన ఇద్దరం ఏమైనా చిన్న చూపు చూడడం, ఎందుకంటే ప్రొఫెషన్లు వచ్చేస్తే నీకే వాల్యూ ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ టైకూన్స్ కాడికి మనం పోతే మనకే వాల్యూ ఉండదు.
ఓకే.
వాడు బిల్ గేట్స్ కాడికి పోతే వాడికి ఏ వాల్యూ ఉండదు.
ఓకే.
సో కపోలిక వచ్చేస్తుంది. సో ప్ర పోలికల వల్ల ఒక నేను ఎస్టాబ్లిష్ అవుతుంది. పోలిక లేని చోట ఒక నేనుంది, ఆ నేనుకి ముద్దు పేరు అనామకుడు, a nobody, a waste fellow.
<chuckles> కౌన్ కిస్కా గొట్టం.
నేను దాన్ని పెట్టుకున్నాను కౌన్ కిస్కా గొట్టం మహారాజ్.
<chuckles> గుడ్.
నేను పెట్టుకున్న పేరు నాకు నేను ఎ do nothing fellow. అన్నీ చేస్తూ ఏమీ చేయనట్టు అనుభూతి చెందే ఒకానొక మానసిక స్థితి కలిగిన ఒక వ్యక్తి అని.
ఏ do nothing.
ప్రస్తుతానికి ఇంతే. రీసరస వయసు. ఇప్పుడే పెళ్లి నుంచి వచ్చాం. సో నా బిడ్డ ఏదో అడుగుతుంటే నేను ఏదో చెప్తున్నా, నర్సింగ్ ఏదో చేస్తున్నాడు. నా బాడీ సేమ్ దవా చేయి చాలా బాగుంది.
దవాచా ఎలా ఉంది?
Still body is facing little discomfort. నేను దాన్ని సాక్షిగానే చూస్తున్నా, అందులో ఏ సందేహం లేదు.
హ్మ్.
ఇది నమ్మించడం కుదరదు.
అవును. ఆ!
రీసరస వయసు.
ఓకే.